ఏమండి, మీరు అందరూ వెనక్కి వెళ్తే బాగుంటుందండి.
ఇంకా వెనక్కి
శాంతారాం గారు.
నువ్వు తీస్తున్నావా?
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం.
మధ్యలో పెడతా.
జగన్మోహన్ రెడ్డి, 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 జగన్మోహన్ రెడ్డి.
అంటించేస్తున్నాను, అంటించేస్తున్నాను.
YCP M L A Jaganmohan Reddy,
అంటించేస్తున్నాను. ఇదే అంటించేస్తున్నాను.
Y C P M L A Jaganmohan Reddy, Y C P M L A Jaganmohan Reddy. Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy.
అంటుకోలేకపోతున్నాడు.
Jaganmohan Reddy, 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 Jaganmohan Reddy.
powerful కొంచెం కిరసాలు ఉంటాయి వేసండి.
అంతే అంతే, చాలు చాలు. ఇంకా
అదే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు బాబు ఎక్కడ వెనక్కి వెళ్ళవసరం లేదు, అందరూ కూడా కూర్చునే చైర్ తీసుకున్నాం. ఇరవై తొమ్మిదో వాడు రఘుని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా
మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం మాతరం వందే మాతరం.
తీసుకొని మనం చంద్రబాబు నాయుడు గారిని మంచి పరిపాలనతో నెగ్గించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అది నిరూపణ చేసుకోవడానికి మంచి ప్రభుత్వం. ఎలాగైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారో దాంతో పాటు మూడు నెలల ముందు అనౌన్స్ చేసి ఆ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. గవర్నమెంట్ వచ్చిన చెత్త పనులు తీయడం జరిగింది. ఇవాళ అన్నా క్యాంటీన్ మధ్యాహ్నం సాయంత్రం భోజనం పెట్టడం అనేది స్టార్ట్ చేస్తే గత గవర్నమెంట్ అద్దా వారి మార్కెట్ లో రోజు కూడా అన్నదానం నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి పెట్టడం జరిగింది.
జంతువులు ఒక నూనె, మాంసం, కొవ్వు కనబడతా ఉన్నాయని అంటే, కలిపేరు అని అంటే వీళ్ళు అసలు మనిషిలా పశువులా ఈ వైసీపీ వాళ్ళు? చాలా ప్రక్షాళన చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం, ఇది చాలా దారుణం. తప్పని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్న అధికారులు కూడా తప్పు చేసినట్లే, వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు, అన్నీ జరిగినాయి. శుద్ధి చేయాలి, ఏడు కొండల్ని శుద్ధి చేయాలి, వంటశాల నుంచి అన్ని శుద్ధి చేయాలి. అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో ఆ టీటీడీ చైర్మన్ అందరినీ కూడా ఇదే ఎన్డీఏ కూటమిగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. రాజమండ్రి సిటీలో కూడా ఈ రోజున వేద పండితులు అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేశారని అంటే బాధ, ఆవేదన, ఏంటి దారుణం, ఎప్పుడూ చూడలేదే.
ఇంకా మూడు నెలల్లోనే ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకెన్ని చేస్తున్నారో వాళ్ళు, డబ్బులు కక్కుర్తిపడి ఇంకెన్ని చేస్తున్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఏదేమైనా కారణమైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి క్రిస్టియానిటీని గౌరవిస్తుంది, ఇస్లాంని గౌరవిస్తాం, హిందూయిజాన్ని గౌరవిస్తాం. ఎవరు ఏ తప్పు చేసినా, వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఇదే రీతిలో ఎన్డీఏ కూటమి ఖండిస్తుందని కూడా ప్రజలకి తెలియచేస్తూ, ప్రజలు కూడా మీకు ఏదైతే ఇబ్బంది కలిగిందో అన్ని ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఏదైతే అక్కడ అపవిత్రం అయిందో అవన్నీ శుద్ధి చేసే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ప్రజల తరఫున ఏదైతే వారి యొక్క కోరిక ఉందో చెయ్యాలని కూడా కోరుతా ఉన్నాం. అంబటి ఆంబోతుకి ఇంకా బుద్ధి రాలా, సిగ్గొచ్చే విధంగా అంత నిర్ణయాలు తీసుకొని ప్రజలు కూర్చోపెట్టారు. ఇది ఆనాటికి ఇంకా తెలీదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి ఇంకా తిరుపతి తిరుపతి దేవస్థానం ఇలాంటివి జరిగినాయి అని తెలీదు. తెలియకుండానే ప్రజలు అంత అలాగా వాళ్ళందరినీ కూడా కూర్చోపెట్టారు ఇళ్లలో. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత కూడా సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమీ లేకుండా బయటకు వచ్చి ఇంకా బహిర్గతంగా ఏం చేశాం, ఏం జరిగింది అని చెప్పి ఇంకా దాన్ని మా మీదగా ఆపాదించడానికి చేస్తున్నారంటే వీళ్ళు మనుషులు కాదు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం విషయంలో వైసీపీ వాళ్ళు ఎవరు మాట్లాడినా దాన్ని వెనకేసుకుంటూ వచ్చారనంటే వాళ్ళు మనుషులు కాదు, గమనించుకొని మాట్లాడండి.